హాయ్ అందరికీ. పెరుగు చట్నీ అందరికి తెలుసు కదండి. ఇది మరింత రుచిగా నోటికి కమ్మగా ఇలా క్రీమీగా రావాలంటే నేను చేసినట్టుగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందు పెరుగు మొత్తం అలా మజ్జిగ కవ్వంతో బాగా క్రీమీ టెస్టర్లో వచ్చేంత వరకు అలా చిలకండి. అలా చిలికిన తర్వాత టేస్ట్కి తగ్గ ఒక టీ స్పూన్ ఉప్పు. నేను ఆనియన్స్ నూనెలో వేయట్లేదు, అందరూ నూనెలో వేయించుకుంటారు కదా, అలా కాకుండా ఇలా పచ్చి వేసి కలపండి, చాలా బాగుంటుంది. కలిపి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మనం పెరుగు మీద మేగడ వేసి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఈ పెరుగు చట్నీకి మరింత టేస్ట్ వస్తుందండి ఇలా మేగడ వేసి చేస్తే. అది వేగాక 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కావాలంటే మీరు ఎండుమిర్చి కూడా వేసుకోండి. నేను 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా వేగాక 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా అలాగే పెరుగులో కలుపుతారు కొంతమంది, అలా కాకుండా ఇలా నూనెలో వేయండి, బాగా వేగుతుంది, బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కొత్తిమీర వేగేంత వరకు అలా వేగిన తర్వాత తాలింపు తీసుకొని పెరుగులో వేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి ఒకసారి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక పైన కొత్తిమీర చల్లుకొని తినేయటమే. చూసారా ఎంత బాగా వచ్చిందో, క్రీమీ క్రీమీగా సూపర్ టేస్ట్ ఉందండి. ఆ తాలింపులో ఆ మేగడ వేయటం వల్ల మరింత టేస్ట్ వచ్చింది. అన్నంలో వేసుకొని తింటుంటే అమృతంలా ఉందండి, నిజంగా చాలా బాగుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.